హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. మరి ఈరోజు అయితే కువైట్ వాళ్ళకైతే వంట లేదనమాట. మాకైతే చికెన్ అయితే రెండు కోళ్ళు అయితే తీశాను, చికెన్ బిర్యానీ చేస్తున్నాను. అలాగనే ఏం చేస్తున్నాను వీడియోలు అయితే లాస్ట్ వరకు చూడండి. ముందుగా మన వీడియో చూసినట్టుంటే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట, మన ఇండియా చికెన్ బిర్యానీ. మాకైతే చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. మరి చికెన్ బిర్యానీకి మరి ఏమేమి అవసరమో చూసేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే చికెన్ బిర్యానీకి అయితే ఏమేమి వేయాలో చూసేసేయండి. మరి నా స్టైల్ అయితే చికెన్ బిర్యానీ ఎలా చేస్తున్నానో వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి. మరి ముందుగా అయితే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే రెండు కోళ్ళు అండి. రెండు కోళ్ళు అయితే నేను కట్ చేసి శుభ్రంగా ఫ్రైజర్లో గడ్డలు, ఐస్ గడ్డలు ఉంటాయి కదా, 5-6 సార్లు అయితే శుభ్రంగా ఉప్పు నిమ్మరసం వేసేసి బాగా నీట్గా కడిగి పెట్టుకున్నానండి. ఇదైతే చికెన్ బిర్యానీ లేక చికెన్ ఫ్రై అనమాట. వాటిలోకైతే చూడండి టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఎంపుకోవాలి. అలాగనే పుదీనా, ఇదైతే పెరుగు డబ్బా తీసుకున్నానండి. ఇక్కడైతే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, నిమ్మకాయ అనమాట. ఇక్కడైతే అల్లం తెల్లగడ్డ ఒలుసుకోవాలి. ఇక్కడైతే బిర్యానీ ఆకు, ఎండు నిమ్మకాయలు, స్టారు, అలాగనే మిరియాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, అలాగనే ఏలక బుడ్డలు అనమాట. ఇక్కడైతే బిర్యానీ మసాలాకైతే కొద్దిగా అయితే దాల్చిన చెక్క పౌడర్, మిరియాల పౌడర్, జీలకర్ర పౌడర్, కారం పౌడర్, గరం మసాలా పొడి, అలాగనే బిర్యానీ మసాలా అండి. ఇదైతే బిర్యానీ మసాలా ఇదైతే వేసానండి. ఇప్పుడైతే ఇవన్నీ కలుపుకుని తెద్దాం. ఉల్లిపాయలు అయితే ఇలా అయితే ఎంపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఉల్లిపాయలు అలాగనే పెరుగు, టమాటా అయితే మిక్సీకి అయితే పట్టుకుంటానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కలుపుకుందాము. ఇక్కడైతే ఉప్పు అండి, ఉప్పు, అలాగనే దంచి పెట్టుకున్న అల్లము తెల్లగడ్డ పేస్టు, ఇక్కడైతే పచ్చిమిర్చి, ఇప్పుడైతే అయితే మసాలా అంతా వేసేసానండి. ఇప్పుడైతే ఇదైతే బాగా కలిపేసుకుందాము.
ఇప్పుడైతే నేను ఉల్లిపాయలు వేంపుకున్నాను కదా, ఉల్లిపాయలు, పెరుగు, నేనైతే టమోటా అయితే వేసుకున్నానండి. మిక్సీకి అయితే పట్టుకున్నాను అన్నమాట. ఇదైతే పెరుగు, నిమ్మ అదేనండి, పెరుగు, ఉల్లిపాయలు వేంపుకున్న ఉల్లిపాయలు, టమోటా అన్నమాట. ఇప్పుడైతే పుదీనా అయితే దండిగా వేసుకోవాలి, బాగుంటుంది స్మెల్ అయితే. కొత్తిమీర. ఇక్కడైతే ఆయిల్ వేసుకున్నానండి. నేను ఉల్లిపాయలు వేంపుకున్నా కదా, ఆయిల్ అయితే వేసాను అనమాట. ఇప్పుడైతే ఇవన్నీ అయితే వేసేసుకున్నాము. ఇక్కడైతే మా చికెన్ అయితే బాగా కలిపేసానండి. ఇలా అయితే అన్నీ వేసి కలిపాను అనమాట. ఇప్పుడైతే మనము చికెన్ ముక్కలు అయితే వేసేసుకున్నాము ఇలా అనమాట. అయితే బాగా మూత అయితే పెట్టేద్దాం. అన్నీ వేసేసాం కదా. ఇక్కడైతే చికెన్ అయితే ఫ్రైకి అయితే వేంపుతున్నానండి. చికెన్ ఫ్రైకి అయితే పెసరబేల వడలు అయితే చేస్తున్నానండి. పెసర్లు అయితే ఇలా నానబెట్టుకున్నాను. ఇదైతే పెసరబేల వడలకండి. పెసర్లు అయితే ఇలా నానబెట్టుకొని మిక్సీకి అయితే పట్టుకున్నాను. ఇప్పుడైతే వీటిలోకైతే నేను అల్లము, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయ, అలాగని పసుపు, 2 లవంగాలు, దాల్చిన చెక్క అయితే వేసి దంచానండి. ఇప్పుడైతే కొత్తిమీర, పుదీనా, ఇదైతే ఉల్లిపాయ ముక్కలు ఇలా చేసుకుంటే బాగుంటుంది అన్నమాట వడ అయితే. చూడండి ఫ్రెండ్స్, పెసరవేల వడలు ఎలా ఉన్నాయి, చాలా బాగా వచ్చాయి అన్నమాట. పెరుగు పచ్చడి ఎలా ఉంది? పెరుగు పచ్చడి గట్టిగా ఉందన్నమాట పెరుగు పచ్చడి. హాయ్ చూడండి ఫ్రెండ్స్, మరి ఈరోజు మనం చేసిన చికెన్ బిర్యానీ ఎలా ఉందో చూసేయండి. సూపర్ ఉంది, చాలా బాగుందన్నమాట. చికెన్ బిర్యానీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగనే పెసరవేల వడలండి. పెసరవేల వడలు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి, సరేనా? మరి బిర్యానీ లేకైతే చికెన్ ఫ్రై అండి. చూడండి, చికెన్ ఫ్రై. మరి ఈరోజు బిర్యానీ, చికెన్ ఫ్రై, వడలు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మరి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, ఒక లైక్ చేసేయండి. Okay, bye. ఇది.